విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ ఓపా ఆధ్వర్యంలో karimnagar పట్టణంలోని లక్ష్మీనగర్లో గల ఒక ఫంక్షన్ హాల్లో మహిళలకు ముగ్గుల పోటీల కార్యక్రమం మరియు విద్యార్థులకు వ్యాసరచన పోటీలను నిర్వహించారు. విశ్వబ్రాహ్మణ కులస్తులందరూ ఒకే వేదికపై కలుసుకునేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. నియోజకవర్గ అధ్యక్షులు గద్దె తిరుమల వెంకటేశ్వరరావు ఈ సందర్భంగా పోటీల్లో విజయం సాధించిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘాల ప్రతినిధులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా సోదరీమణులకు సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలు ఏదైతే ఇరవై సంవత్సరాల లోపున్న పిల్లల బాలబాలికలకు కూడా వ్యాసరచన పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ఇట్టి కార్యక్రమాలు ఏంటంటే మనం పిల్లలలోని వారి యొక్క నైపుణ్యతని మనం బయటకు తీసుకురావాలనే ఆలోచన. అదేవిధంగా మన మహిళా మనులు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా గృహంలో కాలం గడుపుతుంటారు. చాలా వరకు ఉద్యోగస్తులు అయితే ఉద్యోగాలు చేస్తుంటారు. కాబట్టి సం సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అందరినీ కూడా ఒక త్రాటి దగ్గర తీసుకొచ్చి వారి యొక్క ఆలోచన విధానాన్ని వారి అందరికీ కూడా షేర్ చేసుకొని ఒక మంచి పండుగ వాతావరణాన్ని, పండుగను జరుపుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా బాలబాలికలను కూడా వారికి కూడా ఏంటంటే మేము వ్యాసరచన పోటీలో మన హిందూ పండుగలు వాటి యొక్క విశిష్టత అనే దాని సబ్జెక్టు మీద మేము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. వచ్చిన మహిళలకు కానీ పిల్లలకు కానీ వాళ్ళందరికీ ఏంటంటే అభినందనలు తెలియజేస్తున్నాను. వచ్చిన పెద్దలు కూడా మా ఓపా జిల్లా వారు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మా నియోజకవర్గం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలకు మీ అందరూ మా సహకారం ఉంటే ముందు ముందు ఇంకా కార్యక్రమం చాలా చేస్తామని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను.